పులివెందుల పోలీసుల సెటిల్మెంట్పై చంద్రబాబు గారు తన రియాక్షన్ అయితే తెలపడం జరిగింది. అదేంటో తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్. ఏంటి సార్ అసలు ఈ పులివెందుల పోలీసుల సెటిల్మెంట్ ఏంటి, దీని మీద చంద్రబాబు గారి రియాక్షన్ ఏంటి ఇప్పుడు?
అంటే పులివెందుల్లో ఇంకా జగన్ పోలీసింగ్ కొనసాగుతోందా? 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏపీ పోలీస్ ఎలా పనిచేసిందో మనం చూసాం. దగ్గర దగ్గర ఒక 6 ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు.
అవును.
ఏది ఒక ఐపీఎస్ జైలుకి వెళ్ళాడు. పిఎస్ఆర్ ఆంజనేయులు ఆ కాదంబరి జత్వాని కిడ్నాప్ కేసులో ఏంటి ఆయన జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి, ఇప్పుడు మెడికల్ బెయిల్ పైన ఉన్నాడు. లేకపోతే వరుస పెట్టి ఇంకా ఒక 5 సస్పెండ్ అయ్యారు. ఏది ఆ విడదల రజని, ఆ క్రషర్ యజమాని దగ్గర అక్రమ వసూళ్లకు పాల్పడినటువంటి దాంట్లో జాషువా సస్పెండ్ అయ్యాడు. ఈ జత్వానీ కిడ్నాప్ కేసులోనే కాంతిరాణా టాటా సస్పెండ్ అయ్యాడు, విశాల్ గున్ని సస్పెండ్ అయ్యాడు, లేకపోతే సంజయ్ కూడా సస్పెన్షన్లో ఉన్నాడు. మరి సునీల్ కుమార్, పివి సునీల్ కుమార్ కూడా సస్పెన్షన్లో ఉన్నాడు, రఘురామ కృష్ణరాజు ఆయనపై హత్యాయత్నం కేసులో. అంటే ఇంతమంది ఐపీఎస్లు సస్పెండ్ అయి జైళ్లకు వెళ్ళి మీ కళ్ళ ముందున్న ఇంకా ఏపీ పోలీసులో మార్పు రావడం లేదా? ఎందుకంటే మొన్న కూడా మరి సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫైర్ అయ్యాడు. ఏది చట్టం ఎవరికి చుట్టం కాదు, మీరు చట్టం అమలు చేసేటటువంటి ఆ రక్షక దళం ఎవరు? పోలీస్. మీరు నిష్పాక్షికంగా మీరు చర్యలు చేపట్టండి, నిజాయితీగా పనిచేయండి, దోషులు ఎవరైనా సరే కఠినంగా శిక్షించండి అని నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ ఫైర్ అయ్యాడు, హితబోధ చేశాడు. మరి మనం చూసాం ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక సందర్భాల్లో అటు హోమ్ మినిస్టర్ అనిత ఎప్పటికప్పుడు హోంశాఖ మీద సమీక్షలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మరి పులివెందుల్లో ఇంకా జగన్ పోలీసింగే కొనసాగుతోందా? ఎందుకంటే మనం చూసాం ఆయన ఎవరో దుష్యంత్ రెడ్డి. ఎవరా దుష్యంత్ రెడ్డి? కమలాపురం ycp ఇన్ఛార్జిగా కూడా ఉన్నాడన్నారు. చవ్వా దుష్యంత్ రెడ్డి, అతనేంటి వాళ్ళ తండ్రి విజయశేఖర్ రెడ్డి ఎవరో చనిపోయాడని, ఆయనకి ఎవరో బకాయిలు ఉంటే ఆ బకాయిల పేర్లు డైరీలో రాసుకున్నారని, ఆ బెంగళూరుకు చెందినటువంటి ఆ మార్వాడీలందరినీ కూడా మరి పట్టుకొచ్చి 2 రోజులు అక్కడే పెట్టి ఏంటి వాళ్ళందరినీ కూడా బెదిరించటం, ఒక 10 కోట్లు సెటిల్మెంట్ చేశారంటున్నారు.
అంటే ఇప్పటికీ పోలీసుల్లో మార్పు రాలేదంటారా? అండ్ ycp కోసం ఇప్పటికీ పోలీసులు పని చేసే వాళ్ళు ఇంకా ఉన్నారంటారా?
అదే ఇవాళ కనపడుతున్నటువంటి పరిస్థితి. మీడియాలో వస్తున్నటువంటి కథనాలు చూస్తున్నట్లయితే లలిత్ జైన్, లేకపోతే సుధాకర్ రాజేచర్, లేకపోతే జయతీర్థం రాజేచర్, నిర్మల్ బంటియా, వీళ్ళందరినీ బెంగళూరు నుంచి పట్టుకొచ్చారని, ఆయన ఎవరు ఎండి రామానుజన్ ఒక 2 రోజులు పులివెందుల్లోనే పెట్టారని, అక్కడ వాళ్ళ దగ్గర బెదిరించి 10 కోట్లు వసూలు చేసేదేదో ఈ దుష్యంత్ రెడ్డి వాళ్ళ నాన్నకు సంబంధించి ఆ విజయశేఖర్ రెడ్డి, వాళ్ళ సెటిల్మెంట్లు ఏవో చేశారని. అంటే ఇంకా పులివెందుల పోలీస్ జగన్ మాటే ఇంటుందా? అంటే మనం చూసాం ఏంటి అక్కడ అవినాష్ రెడ్డి వాళ్ళ పిఏ వాళ్ళ యొక్క పనులు అక్కడ పులివెందుల లేకపోతే కడప జిల్లా ఇప్పటికే అది గాడిలోకి రాలేదా? అంటే మొత్తం అన్ని జిల్లాల పోలీసులు ఎలా పనిచేస్తున్నారు? కడప జిల్లా పోలీస్ ప్రత్యేకించి పులివెందుల పోలీస్ పైన ఈ చెడ్డ పేరు. వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు దీనిపైన సీరియస్ అయ్యారని, దానిపైన ఏదో రిపోర్టు నివేదిక పంపమని కూడా అడిగిన నేపథ్యంలో మనం చూసాం కాదంబరి జత్వానీ కేసు ఏమై, ఆయన ఎవరో పారిశ్రామికవేత్త, అక్కడ ముంబైలో ఆమె అతని పైన కేసు పెడితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
అవును.
ఆ పారిశ్రామికవేత్త ఈ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో సీఎంఓ షర్మిలే తిట్టింది, స్టీల్ ప్లాంట్ తెస్తున్నానన్నావు, సెటిల్మెంట్ ప్లాంట్ పెట్టావన్నది. అంటే ఏంటి, చీఫ్ మినిస్టర్ ఆఫీసే సెటిల్మెంట్ల కేంద్రంగా మారిందని ఆ పారిశ్రామికవేత్త కోరినట్టుగా ఇప్పుడు ఆ హీరోయిన్ జత్వానీని కిడ్నాప్ చేసి ఇక్కడ తీసుకురావటం, వాళ్ళ పేరెంట్స్ తల్లిదండ్రులు ఆర్బీఐలో పనిచేసే ఆమె, లేకపోతే ఎక్స్ ఆర్మీలో పనిచేసినటువంటి ఆయన, సీనియర్ సిటిజన్స్ వాళ్ళందరినీ పట్టుకొచ్చి 43 రోజులు ఇక్కడ మరి నిర్బంధించి చిత్రహింసలు పెట్టారు. అక్కడెక్కడో గెస్ట్ హౌస్లో నిర్బంధించారు. అసలు ఆమె ఎవరు, జత్వానీ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ జరిగిందని ఎంత ఇన్హ్యూమన్ అసలు. ఈ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ప్రధాన కారణాల్లో అదొకటి. అట్లాంటిది ఇంకా ఇప్పటికీ పులివెందుల్లో ఇవే పనులు జరుగుతున్నాయా? అప్పుడు జత్వానీ కిడ్నాప్, ఇప్పుడు ఈ బెంగళూరు ఈ మార్వాడీల కిడ్నాపా, ఈ లలిత్ జైన్, ఆ రాజేచర్, అంటే వీళ్ళందరినీ వీళ్ళు తీసుకురావడం ఏంటి? పులివెందుల్లో నిర్బంధించారా? ఎక్కడ 2 రోజులు ఉంచారు? వాళ్ళని బెదిరించడం ఏంటి? 10 కోట్లు సెటిల్మెంట్ ఏంటి? దీనిపైన ఉన్నత స్థాయి విచారణ జరిపితే తప్ప డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో ఏమొస్తుందో చూడాలి. ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత, లేకపోతే డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఇప్పుడు ఆయన ఫుల్ టైం అయ్యారు డీజీపీ.
అవును.
మొత్తం రాష్ట్రం అంతా పోలీస్ దారిలో పడింది అనుకుంటే ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు, నిర్భీతిగా పోలీస్ స్టేషన్లకు వెళ్ళి వాళ్ళకి జరిగిన అన్యాయం పైన ఫిర్యాదులు ఇస్తున్నారు, కేసులు వెంటే కడుతున్నారు. వాళ్ళ బాధితులు తెచ్చుకున్నటువంటి ప్రభుత్వంలో ఇంకా బాధితులు కొనసాగుతున్నారా? ఇప్పుడు వీళ్ళకేంటి? ఇప్పుడు ఈ పులివెందుల పోలీస్ స్టేషన్, అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్, అక్కడ డిఎస్పి, ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? అది మరి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో కానీ బయటికి రాదు. ఏదైనా ఇట్లాంటి ఎక్కడ జరిగినా కూడా దాన్ని ఖండించడం కాదు, వెంటనే స్పందించటం, ప్రభుత్వం నిష్పాక్షిక దర్యాప్తుకి ఆదేశించటం, దోషులని తేలితే కఠినంగా శిక్షించటం, ఇది ప్రజలు కోరుకునేది. మళ్ళా ఇలాంటి పునరావృతం కాకూడదనమాట.
అయినా ఇప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను తిడుతూనే ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది, బట్టలు కూడా తీసి కొడతాము ఇలాంటివి కూడా మాట్లాడుతూనే ఉన్నారు. అంటే పోలీసులని ఎందుకు అంత టార్గెట్ చేస్తున్నారు అనుకోవచ్చు?
ఒక్క జగన్మోహన్ రెడ్డే కాదు, మనం చూసాం అంబటి రాంబాబు పట్టాపురం సిఐ మీద ఆయన దౌర్జన్యం, నువ్వెంతంటే నువ్వెంత అని చెప్పి ఎగబడటం. లేకపోతే మొన్న చూసావు ఏది రెంటపాళ్ల పర్యటనలో అంబటి రాంబాబు ఆయన తమ్ముడు అంబటి మురళి వాళ్లే అసలు బ్యారికేడ్లు ఎత్తి అవతల పడేయడం, వాళ్లే లా అండ్ ఆర్డర్ని అది మరి బ్రేక్ చేయడం.
అవును.
లేకపోతే విడదల రజని ఆమె ఏంటి చిలకలూరిపేట సిఐ సుబ్బరాయుడు మీద ఆమె దౌర్జన్యం, ఏంటి ఆమె తన వాహనంలో ఒక నిందితుడిని దాచిపెట్టడం. అసలు వీళ్ళేంటి, అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే పొదిలి పోలీస్ స్టేషన్ మీదకి వెళ్ళి దాడి చేయటం, అక్కడ పోలీసుల్ని బెదిరించడం, అక్కడ నేను బయట ఇస్తానడం. ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. నిన్న కోర్టులో వీరంగం చూసాం, హాస్పిటల్లో వీరంగం చూసాం.
అవును.
మీరన్నారు జగన్మోహన్ రెడ్డి మరి సుబ్బరాయుడిని బెదిరించాడు, ఏంటి మీరు సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తా బట్టలు తీసి కొడతాం అన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన బెదిరింపులకు భయపడ్డారా?
అవును.
జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తున్నాడు కాబట్టి మరి ఆయన చెప్పాడని ఈ పని చేశారా? అసలు ఈ దుష్యంత్ రెడ్డి ఎవరు? అతను చెప్పినటువంటి సెటిల్మెంట్ ఏంటి? ఆ సెటిల్మెంట్లో నిజంగానే పోలీసు భాగస్వాములు అయ్యారా? వీటన్నిటిపైన విచారణ జరిపించడం కాదు, ఆ సిఐ ఆ డిఎస్పి నిజంగా ఇన్వాల్వ్ కనుక అయినట్లయితే కఠినంగా చర్యలు తీసుకోవాలి.
Thank you sir.
నమస్తే.